అందరికీ మరణాత, అందరికీ మరనాత. మరొక సిలువ ధ్యానములను, మరొక మంచి శుక్రవారము దయచేసిన దేవునికి వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రత్యేక సమయములో ఇట్టి అవకాశమును నాకు ఇచ్చినటువంటి అయ్యగారికి నా యొక్క ప్రత్యేకమైన మరణాతలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే సంఘ పెద్దలకు, సంఘమునకు నా యొక్క హృదయపూర్వక మరణాతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము లోకమంతటికి చాలా సుదినం. ఎందుకంటే పావనుడైన ప్రభువు పాపుల కొరకు ప్రాణం పెట్టిన ఇంతటి మహాదినము మరొకటి లేదని మనము మాట్లాడుకోవచ్చు. ఈ దినాన్ని మంచి శుక్రవారం గాను, మహా శుక్రవారముగాను, శుభ శుక్రవారముగాను పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే లోక పాపములను ఆయన పైకి ఏకంబుగా ఆయన పైకి వేసుకున్న దినము. సంవత్సరంలో 52 శుక్రవారాలు ఉంటాయి కదా, అన్నీ మంచివి కాదా అంటే దేవుడు నియమించిన ప్రతి దినము కూడా మంచిదే. చెడ్డది ఏది కూడా ప్రభువు నిర్మించలేదు, నిర్మాణము చేయలేదు. ఆయన చేసిన సృష్టి అంతయు కూడా మంచిదిగానే చేశారు. ప్రతి దినము కూడా మంచిదిగానే ప్రభువు చేసి ఉన్నారు. కానీ ఆ మంచి దినాలన్నిటికంటే కూడా ఇది మరింత మంచి దినం అన్నమాట. కాబట్టి ఈ యొక్క ప్రత్యేకమైన దినములో మనల్ని అందరినీ ప్రవేశపెట్టిన దేవదేవునికి మనమంతా కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాము. వాక్యం చదువుకుందాము. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం ఒకసారి చదువుకుందాం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను. చాలండి, చాలండి. ప్రార్థన. తండ్రి, నీకు స్తోత్రములు. మానవాళి పాప పరిహారార్థమై నీవు సిలువను భరించి శ్రమలను సహించిన ఈ మహాశుక్రవారమును మాకిచ్చినందుకు నీకు స్తుతులు. నీవు సిలువను వ్రాలి పలికిన 7 మాటల ధ్యానంలో భాగంగా మొదటి మాటను ధ్యానించనయున్న నాలో ఉండుమని క్రీస్తు నామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్. మహనీయ గుణమణి మండిపడిన మహనీయ గుణమణి మండిత దేవా, ఇహ బాధ బాపావే, ఇన్ని మానయేలా, ఇహ బాధ బాపావే, ఇన్ని మానయేలా. దేవా కుమారా,
దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికిన 7 మాటలు కూడా చాలా శ్రేష్టమైనవిగా, అమూల్యమైనవిగా చెప్పవచ్చు. వీటిని మనము వర్ణించటానికి మన శక్తి చాలదు, మన బలము చాలదు, మన జ్ఞానము చాలదు. ఎందుకంటే ఇవి చాలా శ్రేష్టమైన మాటలు కాబట్టి వీటిని మనము వర్ణించలేము. ప్రభు యొక్క శిలువ శ్రమలను వర్ణించడానికి మనకి వయసు కూడా చాలదు. ఎంత జ్ఞానవంతులకైనా ప్రభు శ్రమ వర్ణించలేకుండానే ఉంది. అయితే ఈ యొక్క 7 మాటలు కూడా ప్రభువు ఆకాశమునకు భూమికి మధ్య వ్రేలాడుతూ పలికిన మాటలు. ఎంత విచారమో కదా. ఒక పుస్తక రచయిత తన యొక్క భావాలను ఆ యొక్క పుస్తకములో రచించటానికి ముందు తొలి పలుకులు అనేది ఒక పేజీ ఉంటదండి. ఆ తొలి పలుకులను ఎవరు అంతగా పట్టించుకోరు. ఎందుకంటే పుస్తకం చదవాలనే ఆశ కలిగి ఉంటారు, కానీ తొలి పలుకులు ఏముందిలే అనుకుంటారు. కానీ ఆ తొలి పలుకుల్లో ఆయన హృదయం అంతా ఇమిడ్చి రాస్తారు. ఆ పుస్తకం రాయడానికి గల కారణం ఏంటో, ఆ పుస్తకం ఏ ఉద్దేశముతో వ్రాయబడుతూ ఉందో ఆ తొలి పలుకుల్లోనే మొత్తం ఆ స్టోరీ అంతా ఉంటది. అయితే ఈ తొలి పలుకులు కానివ్వండి, ఆ యొక్క పుస్తకం అంతా కానివ్వండి, చివర తుది పలుకులు అనేవి కూడా కొన్ని కొన్ని పుస్తకాల్లో ఉంటాయి. ఈ తొలి పలుకుల కన్నా ఈయన రాసిన పుస్తకాలు అన్నిటికంటే కూడా తుది పలుకులు అనేవి చాలా ప్రాముఖ్యమైనవి. ఒక మనిషి చివరి దశ, ఇది మరణ వాంగ్మూలం అని కూడా అనొచ్చు. చివరి దశలో ఉన్నప్పుడు వాళ్ళు ఒకవేళ ఆస్తి పరులు అయి ఉంటే ఆ యొక్క ఆస్తిని ఎలా పంచిపెడతారు, లేదా ఎవరికి ఏమిస్తారు అనో, లేదా ముఖ్యమైన విషయాలు ఏం చెప్పాలి అని అనుకుంటున్నారు అనో చాలా ఆ చివరి గడియల్లో కుటుంబ సభ్యులనే వారు వేచి చూస్తూ ఉంటారు. అది మనిషి బ్రతుకున్నంత కాలం కూడా జ్ఞాపకార్థంగా ఉండిపోతాయి. ఈ ప్రభువు సిలువలో మాట్లాడిన ఈ చివరి మాటలు కూడా మనము జ్ఞాపకార్థంగా ప్రతి సంవత్సరము కూడా ఆచరిస్తూ ఉంటాం. చాలా భక్తి శ్రద్ధలతో మనము ఈ యొక్క మాటలను ఆచరిస్తూ ఉంటాం, పాటిస్తూ ఉంటాం. ఎంతో మనము వినయ విధేయతలు కలిగి ఆ రోజు దుఃఖపడని వారు ఉండరని నా ఉద్దేశం. ఇందాక ఆంటీ గారు ఎంత దూరము మోయించెదరు అనే పాటలో చివరి చరణంలో, ఆ పాట అంటే నాకు చాలా ఇష్టం అండి. చివరి చరణంలో నాకు ఎంతో దుఃఖం కలిగింది. అయితే అంతటి శ్రేష్టమైన దినము ఈ రోజు అనమాట. ప్రభువుకి మహిమ కలుగును గాక. ఇంతటి మహా ప్రత్యేకమైన సమయాన్ని మనకిచ్చినందుకు దేవునికి నిండు వందనములు మనము చెల్లించవలసిన వారమై ఉన్నాము. ఈ యొక్క 7 మాటలలో 3 మాటలు వెలుగులో పలికినవి, 4 మాటలు చీకటిలో పలికినవి. అంటే పగలే కదా అండి యేసుక్రీస్తు ప్రభువును సిలువ వేశారు. 4 మాటలు చీకటిలో మాట్లాడటం ఏంటంటే ఆయన శ్రమను చూడలేక సృష్టి చీకటైపోయిందంట. ఆ యొక్క శ్రమను చూడలేక సృష్టి కళ్ళు మూసుకుందట. ఈ కఠిన మానవుడైతే ఆయన సిలువ వేయటానికి ఇష్టపడ్డాడు, కానీ ఆయన తయారు చేసిన, నిర్మాణం చేసిన సృష్టి మాత్రం చూడలేక కళ్ళు మూసుకున్నట్లుగా, అందుకే అంధకారం అయిపోయిందంట పట్టపగలు. ఇంచుమించు 3 గంటల వేళ అని బైబిల్ గ్రంథంలో మనకు కనపడుతూ ఉంటాయి. మత్తయి సువార్త 27వ అధ్యాయం 45లో మాట మనము చూడవచ్చు. ఈ 7 మాటలలో 3 మాటలు ఇతరుల కొరకు మాట్లాడినవి. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. ఇది ఇతరుల కొరకు మాట్లాడింది. తర్వాత ప్రక్కనున్న దొంగతో నీవు నేడు నాతో కూడా పరదైసులో ఉందువు అని చెప్పబడింది కూడా ఇతరుల కొరకు మాట్లాడింది. మూడవది, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని చెప్పబడింది కూడా ఇతరుల కొరకు మాట్లాడినదే. కానీ తరువాత 4 మాటలు కూడా తన కొరకు మాట్లాడినవి. నాలుగవది, నా దేవా నా దేవా నన్నేలా చేయి విడనాడితివి అని, దప్పిగొనుచున్నాను అని, సమాప్తమైనది అని, తండ్రి నీ చేతికి నా ప్రాణమును అప్పగించుచున్నాను అని పలికిన ఈ యొక్క 7 మాటలలో 3 మాటలు ఇతరుల కొరకు మాట్లాడినవి, 4 మాటలు తన కొరకు మాట్లాడినవి. ప్రాముఖ్యంగా చూస్తే ఈ 7 మాటలలో 3 ప్రార్థనలు ఉన్నాయండి. ఈ 7 మాటలలో 3 ప్రార్థనలు ఉన్నాయి. మొదటిది, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరిని క్షమించుము అని తండ్రికి విజ్ఞాపన ప్రార్థన చేసినట్లుగా మనకు కనపడుతోంది. నాలుగవది చూసినట్లయితే, రెండవది చూసినట్లయితే నాలుగవ మాట, నా దేవా నా దేవా నన్నేలా విడనాడితివి అనేది ప్రార్థన అయ్యున్నది. చివరిగా మూడవ మాట, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అనేది కూడా ప్రార్థన అయ్యున్నది. ఈ 3 మాటలలో ఒకటవ మాట, నాలుగవ మాట, ఏడవ మాట కూడా ప్రార్థనలు అయి ఉన్నాయి. ఈ 7 మాటలను సప్త సూక్తులు అని కూడా పిలుస్తారు. ఈ 7 మాటలను మన ఆత్మీయ తండ్రి గారైన ఫాదర్ ఎం దేవదాసయ్య గారు 7 రూపాలుగా మనకు వర్ణించి అందించిన వారై ఉన్నారు. ఇంతకుముందు అంకుల్ గారు చదివించారు కదండి. మొదటిది ఆదరణ మొదటిది క్షమాపణ రూపము, రెండవది రక్షణ రూపము, మూడవది ఆదరణ రూపము, నాలుగవది విడువబడిన రూపము, ఐదవది ఆవేదన రూపము, ఆరవది విజయ రూపము, ఏడవది మహిమ రూపము. ఇది మన తండ్రి గారైన ఫాదర్ ఎం దేవదాసయ్య గారు ఆయన యొక్క జ్ఞానమును బట్టి మనకు వర్ణించి అందించిన వారై ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభువు ప్రవచన పుత్రుడు, ప్రవచనాలను నెరవేర్చడానికి వచ్చారు. ఇంతకు ముందు ప్రవచనాలు నెరవేర్పులు కూడా మనము చదువుకున్నాం.
యెషయా గ్రంథము 53వ అధ్యాయము 12వ వచనంలో చివరి లైన్ మనము చదువుకున్నట్లయితే, తిరుగుబాటు చేసిన వారిని గూర్చి విజ్ఞాపనము చేసెను. చాలండి. ఈ మాట యెషయా గారు 700 సంవత్సరాలకు పూర్వమే ప్రవచించినట్లుగా గ్రంథాలు మనకు తెలియచేస్తూ ఉంటాయి. ఇంకో మాట ఏంటంటే కీర్తనల గ్రంథము 109వ అధ్యాయము 4వ చరణాన్ని ఒకసారి చూద్దాం. నేను చూపిన ప్రేమకు ప్రతిగా వారు నా మీద పగపట్టి ఉన్నారు. అయితే నేను మానక ప్రార్థన చేయుచున్నాను. చాలండి. మానక ప్రార్థన చేసేవారై ఉన్నారంట తండ్రి. ఇది దావీదు గారు రచించిన 1000 సంవత్సరాలకు ముందే, యెషయా గ్రంథం కంటే కీర్తన గ్రంథం ముందు కదండి, 1000 సంవత్సరాలకు ముందే కీర్తన భక్తుడు మనకి రాసి అందించిన వారై ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువు శరీరం అంతా దున్నబడినను ఒక మాట తక్కువ మాట్లాడలేదు, ఇంకో మాట ఎక్కువ కూడా మాట్లాడలేదండి. 7 మాటలు మాత్రమే మాట్లాడారు. ఒక మాట తక్కువ మాట్లాడినా ఒక మాట ఎక్కువ మాట్లాడినా అది సంపూర్ణత కాదని నా అభిప్రాయం. అయితే 7 సంఖ్యకు బైబిల్ గ్రంథంలో విశేషమైన స్థానం ఉంది, ప్రత్యేక స్థానం ఉంది. 7 సంఖ్యకు చాలా ప్రాధాన్యత ఉందని మనకు తెలియబడుచు ఉంది. ఈ 7 సంఖ్యకు లేవియాకాండంలో ఎన్నో నియమాలు మనకు కనబడుతూ ఉంటాయి. అయితే ప్రాముఖ్యంగా మనము చూసినట్లయితే 7 సంఖ్య ఎలాంటి ప్రాముఖ్యతను సంతరించుకుందో మనము చూసినట్లయితే సృష్టి ఆరంభ దశలో 7 దినములు, 6 దినములు తన యొక్క సృష్టి క్రమమును జరిగించి 7వ దినమును విశ్రాంతి దినముగా మనకు ప్రభువు ఏర్పాటు చేసిన వారై ఉన్నారు. అయితే అది మొదటిదిగా మనము చూసినట్లయితే, రెండవది ఇశ్రాయేలీల యొక్క ప్రతిష్ఠిత దినములు 7. వారు ప్రత్యక్షపు గుడారమునకు వెళ్ళి వారికి నియమించిన నియమము చొప్పున ఏర్పాటు చేయబడిన దినములు 7. మూడవదిగా చూసినట్లయితే సిరియా రాజు సైన్యాధిపతి అయిన నయమాను, అతను పరాక్రమశాలే కాని కుష్ఠరోగి. ఆయన ఎలీషా ప్రవక్త దగ్గరకు వెళ్ళినప్పుడు యొర్దాను నదిలో 7 మారులు మునగమనగా మునిగిన ఆ యొక్క నయమాను శుద్ధుడై ఆ యొక్క యొర్దాను నదిలో మునిగి శుద్ధుడైనట్లుగా మనకు వాక్యంలో కనపడుచు ఉంటుంది. ఆయన యొక్క కుష్టు వ్యాధి నయమై పసిపిల్ల దేహము వలె అయినట్లుగా మనకు వాక్యంలో చూడొచ్చు. నాలుగవదిగా మనము చూసినట్లయితే యెరికో యొక్క ప్రాకారపు గోడలు 7 మారులు తిరగగా ఆ గోడలు కూలిపోయినట్లుగా కూడా మనము చూస్తూ ఉంటాం. అంతేకాదు, 7 సంఘములు, 7 ముద్రలు, 7 దీపస్తంభములు, 7 నక్షత్రములు, ఇలా 7 అనే సంఖ్య పరిపూర్ణతను సంతరించుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. యేసుక్రీస్తు ప్రభువు సంపూర్ణుడు, సేమ్ టైం పరిపూర్ణుడు అని కూడా మనము మాట్లాడుకోవచ్చు. కాబట్టి 7 అనే సంఖ్యను ఆయన వాడినట్లుగా మనము చూస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా మనము నిత్యము చెప్పుకునే, ఎప్పుడు ప్రార్థన ఉంటే అప్పుడు చెప్పుకునే పరలోక ప్రార్థనలో 7 అంశాలు ఉన్నాయి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, గమనించినట్లయితే మంచిది, లేదంటే ఒక్కసారి గమనించండి. ఇంకా ప్రాముఖ్యంగా మనము చూసుకున్నట్లయితే ఇంద్రధనుస్సులో 7 వర్ణములు. ఆ 7 వర్ణములు కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క గుణగణాలను వర్ణిస్తున్నదే ఉన్నది. ఇలా 7 అనేది మనము ఎంత ప్రత్యేక స్థానము సంపాదించుకుందో చూడగలం. ఒళ్ళంతా రక్తసిక్తమైపోయిన, శరీరం అంతా దున్నబడిన, శరీరంలో నుండి కాలువలుగా రక్తము ప్రవహిస్తున్నప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభువు లేఖనములను నెరవేర్చిన వారై ఉన్నారు. 7 మాటలు కూడా లేఖనముల నెరవేర్పే. కాబట్టి ఈ యొక్క మాట చాలా శ్రేష్టమైనదిగా మనకు కనపడుచు ఉన్నది. ఇంకా ప్రత్యేకంగా మనము చూసుకున్నట్లయితే ఈ మాట ఏ మాట అండి? ఇప్పుడు మనము ధ్యానించుకునే మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. ఈ మాటలో కూడా 7 మాటలు దాగి ఉన్నాయి. గమనిద్దాం. 1, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము. సరిపోయినాయండి.
1 తండ్రి, 2 వీరేమి, 3 చేయుచున్నారో, 4 వీరెరుగరు, 5 గనుక, 6 వీరిని, 7 క్షమించుము. ఈ మాటలో 7 మాటలు దాగి ఉన్నాయి. ఈ మాట లేదా ఈ వాక్యము మన జాతిపిత గాంధీ గారిని చాలా ప్రభావితం చేసి మహాత్ముని చేసిందంటండి ఈ మాట. కాబట్టే ఆయన మహాత్ముడయ్య అయినట్లుగా మనకు కనబడుచు ఉంది. చూడండి ఎంత బాగా నవ్వుతున్నారు. ఎంతో మంది దేశం కొరకు పోరాడిన వారు ఉన్నారు, కానీ మహాత్మా అనే పేరు ఎవరికీ లేదండి, ఒక గాంధీ గారికి తప్ప. అయితే ప్రియమైన వార్లారా, ఈ వాక్యము లేదా ఈ మాట చాలా ప్రాముఖ్యమైనదిగా మనకు కనబడుతుంది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ శిలువ శిక్ష ఎలా వచ్చింది అని మనము చూసినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువు యూదుడు అంతే కదండి. శిక్ష వేసింది రోమా ప్రభుత్వం. అయితే యూదులకున్న శిక్ష శిలువ శిక్ష కాదు కదా, రాళ్లతో కొట్టి చంపే శిక్ష. ఏదైనా పాపం చేసినప్పుడు, తప్పు చేసినప్పుడు రాళ్లతో కొట్టి చంపే శిక్ష ఆనాటి కాలంలో అమలు పరిచేవారు. నేను త్వర త్వరగా ముగిస్తానండి, నాకు ఇవ్వబడిన సమయాన్ని నేను వాడుకుంటాను. అయితే రోమా ప్రభుత్వపు శిక్ష శిరచ్ఛేదనం అనే శిక్ష. పౌలు గారిని, రోమా పౌరుడు పౌలు గారు, ఆయనను శిరచ్ఛేదనం చేస్తారు, తెలుసు కదండి. కాబట్టి యూదులైన వారి శిక్ష రాళ్లతో కొట్టి చంపే శిక్ష, రోమా ప్రభుత్వం వారు వేసే శిక్ష శిరచ్ఛేదన శిక్ష. అయితే ఈ రెండు కాకుండా యేసుక్రీస్తు ప్రభు వారికి సిలువ శిక్ష వేశారు. అసలు సిలువ శిక్ష ఎక్కడిది, ఎలా వచ్చింది, సిలువ శిక్ష యేసుక్రీస్తు ప్రభువుని ఎందుకు వేశారు అని మనము చూసుకున్నట్లయితే, మన ప్రపంచాన్ని పాలించిన సామ్రాజ్యాలు, మొదటిది బబులోను సామ్రాజ్యం, 2 మాదియా పారసీక సామ్రాజ్యం, 3 గ్రీకు సామ్రాజ్యం, నాలుగవది రోమా సామ్రాజ్యం. అంటే ఆ కాలంలో
ప్రపంచ దేశాలన్నీ కూడా తిరిగి కత్తి చేత పట్టుకొని ఆ యొక్క ప్రపంచ దేశాలను జయిస్తూ, ప్రపంచ రాజ్యాలను తన రాజ్యంలోనికి విలీనం చేస్తూ ఒక యుక్త వయస్సు ఉన్న చక్రవర్తి అలెగ్జాండర్ the great అని అంటూ ఉంటారు. ఆయన యవ్వన ప్రాయంలోనే ప్రపంచ దేశాలన్నీ తిరుగుతూ, ఆ యొక్క దేశాలన్నీ జయిస్తూ, ఆ యొక్క దేశాలన్నీ సొంతం చేసుకుంటూ తిరిగే ఆ ప్రక్రియలో తూరు పట్టణానికి ఆయన వెళ్ళి ఆ యొక్క పట్టణాన్ని కూడా కైవసం చేసుకుందామనే దృక్పథంతో వెళ్ళనై ఉండగా తూరు పట్టణపు వారు ఆయన మీద తిరగబడ్డారు. వారు లొంగక తిరగబడ్డారు. ఆ కాలంలో ఈయన పరాక్రమశాలి అని తెలిసి, ఈయన యుద్ధం చేస్తే ఓడిపోవడం అనేది తెలిసి కూడా వీరు వారి మీద తిరగబడినట్లుగా మనకు చరిత్రలో కనపడుతూ ఉంటది. అయితే ఆ యొక్క యుద్ధం జరగకుండానే కొంతమంది సరెండర్ అయిపోయే వారు కూడా ఉన్నారంట. ఆ సమయంలో రాజీ పడి లొంగిపోకుండా వీరు వారి మీద తిరగబడినప్పుడు వారికి వీరికి మధ్య గొప్ప పోరాటం జరగగా, అయినప్పటికీ కూడా ఆ యొక్క అలెగ్జాండర్ చక్రవర్తి వారిని జయించి ఆ యొక్క తూరు పట్టణాన్ని కైవసం చేసుకొని, ఆ తర్వాత ఎవరైతే తిరగబడ్డారో వారి వెనకాల ఎవరెవరైతే ఉన్నారో వారినందరినీ కూడా శిక్షించాలి అనే ఉద్దేశంతో ఆ రోజు 2000 మందిని సిలువ శిక్ష వేసినట్లుగా మనకు చరిత్ర గ్రంథాల్లో కనపడుతూ ఉంటది. అయితే ఆ యొక్క సిలువ శిక్ష వేసే ఆ ప్రక్రియలో వీరిద్దరి మధ్య జరిగే పోరాటంలో ఎన్నో తిట్టటాలు, ఉమ్మి వేయటాలు యేసుక్రీస్తు ప్రభువుకి ఎలా చేశారో అలాగే ఆ రోజు కూడా చేశారంట. ఆ యొక్క సిలువ శిక్షను రోమా ప్రభుత్వం వారు అరువు తెచ్చుకుని యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ శిక్షకు అప్పగించినట్లుగా మనము చూస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క మాటలో తండ్రి వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదు అనే మాటను మనము చూసినట్లయితే వీరు అంటే ఎవరండి? యూదులా, రోమీలా? ఎవరు వీరు అంటే? వీరి వెనకాల ఎవరున్నారో ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలో మనము చూసినట్లయితే మొదటిది ఇస్కరియోతు యూదా దగ్గర నుంచి మనం ప్రారంభించాలి. మొదటిది ఇస్కరియోతు యూదా, రెండవది ప్రధాన యాజకులు, మూడవది పరిసయ్యులు, నాలుగవది పిలాతు, ఐదవది హేరోదు, ఆరవది సైనికులు, ఏడవది ప్రజలు.
వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పిన వారిలో ఈ 7 గుంపుల వారు ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. అయితే ఈ మాటను చూసినట్లయితే వీరేమి చేయుచున్నారో వీరెరుగరు అని ప్రభు అన్నారు. వారు ఏం చేయుచున్నారో వారికి తెలియదా అండి? కొట్టే వాళ్ళకి కొడుతున్నారని తెలియదా? తిట్టే వారికి తిడుతున్నారని తెలియదా? తెలియదని అనుకోవాలి. ఎందుకంటే సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభు వారే తెలియదు అన్నారు కాబట్టి తెలియదని అనుకోవాలి. అంటే అలా అనుకుంటూనే మనము యేసుక్రీస్తు ప్రభువు దీర్ఘశాంతుడు అని కూడా అనుకోవచ్చు. ఆయన దీర్ఘశాంతుడు గలవాడు కనుకనే వారిని క్షమించినట్లుగా తండ్రికి వేడుకున్నట్లుగా మనము చూస్తూ ఉంటాం. క్షమాపణ అనేది చాలా గొప్పది. క్షమించేవాడు చాలా గొప్పవాడు. ఎంత గొప్పవాడు అంటే క్షమాగుణం కలిగిన వానికంటే బలవంతుడంట ప్రపంచంలో ఎవరు లేరంట. క్షమాపణ గుణం కలిగిన వాడి కంటే బలశాలి ప్రపంచంలో ఎవ్వరు లేరని మనము ఈ మాట ద్వారా మనము తెలుసుకోవచ్చు. యేసు ఎంత గొప్పవాడో పౌలు గారు ఏమన్నారంటే, యేసు ఎంత ఘనుడు, ఇతడు ఎంత ఘనుడో చూడుడి అని ఆయన గ్రంథాల్లో మనకు చెప్తూ ఉంటారు. తప్పులు క్షమించుట అనేది అట్టి వానికంట ఘనత అని సామెతల గ్రంథంలో మనము చూస్తూ ఉంటాం. తనను చంపిన వారి విషయంలో కూడా క్షమించమని అడిగినంత గొప్పవాడు, తెలియక చేశాడు క్షమించమని కోరుకున్నవాడు యేసు కంటే ఎవరుంటారండి? ఆయన చేసిన కొండ మీద ప్రసంగంలో ఒక్కసారి లాస్ట్ అనేది ఒకటి చెప్పి నేను ముగిస్తానండి. 5వ అధ్యాయం 44వ వచనం. మత్తయి సువార్త. నేను మీతో చెప్పినదేమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. చాలండి. ఇది ఆయన చేసిన కొండ మీద ప్రసంగాలు. కొండ మీద ప్రసంగాలు 5వ అధ్యాయం, 6వ అధ్యాయం, 7వ అధ్యాయం, 8వ అధ్యాయం. ఈ 4 అధ్యాయాలు కూడా కొండ మీద ప్రసంగం అని చెప్పొచ్చు. ఆయన కొండ మీద చేసిన ప్రసంగాల్లో మిమ్మల్ని హింసించే వారి కొరకు మీ పొరుగు వారిని ప్రేమించుడి, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయుడి. ఈ మాట ఆయన బోధించడమే కాదు గాని ఆయన చేసి చూపించినట్లుగా, ఆచరించినట్లుగా, మనకు మాదిరి చూపినట్లుగా ఈ వాక్యంలో మనకు కనపడుచున్నది. కనుక ఆయన క్షమాగుణం గలవాడు కాబట్టి ఈ రోజు మనము ఇంకా సజీవుల వరసలో ఉన్నాము. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు చెప్పినట్లుగా క్రియలలో చూపించారు. అలాగే మనమందరము ప్రభు వలె జీవించడానికి, మాదిరిగా ఉన్న ప్రభువును అనుసరించడానికి ఆ ప్రభువు మనందరికీ అట్టి కృప దయచేయును గాక. ఆమేన్.